Nellore జిల్లా సంగం పెన్నా బ్యారేజీలో అరుదైన స్పాట్ బిల్డ్ పెలికన్ పక్షిని స్థానికులు గమనించి అతి కష్టం మీద ఒడ్డుకు చేర్చి రక్షించారు. పెన్నా బ్యారేజీ నీటిలో ఈ అరుదైన పక్షి ఈదుకుంటూ వస్తుండగా అది ఎగరలేక ఇబ్బంది పడుతున్నట్లుగా స్థానికులు గమనించారు. పక్షిని గమనించిన స్థానికులు వెంటనే స్పందించి అతి కష్టం మీద దానిని ఒడ్డుకు చేర్చారు. సురక్షితంగా రక్షించిన తర్వాత పక్షికి ఎలాంటి గాయాలు ఉన్నాయో పరిశీలించారు. ఈ స్పాట్ బిల్డ్ పెలికాన్ పక్షి సాధారణంగా ఆసియా దేశాలలో అరుదుగా కనిపిస్తుంది. ఇది పూర్తిగా చేపలను ఆహారంగా తీసుకుంటుంది. ఇటువంటి అరుదైన పక్షి కనిపించడంతో స్థానికులు ఆసక్తిగా తిలకించారు. వెంటనే అటవీశాఖ అధికారులకు సమాచారం అందించారు. సమాచారం అందుకున్న వెంటనే ఆత్మకూరు ఫారెస్ట్ డీఆర్ఓ నాయిబ్ రసూల్ బ్యారేజీ వద్దకు చేరుకుని పక్షిని సురక్షిత ప్రాంతానికి తరలించారు.
ఎగరటం అది.
నారాయణ మాతృసేవా పథకం అమ్మతనానికి కమ్మనైన పథకం. సుమారు పదిహేను వందల విలువ గల నారాయణ బీబీ హెల్త్ కిట్ ఉచితం. అవుట్ పేషెంట్స్ కు ప్రతి నెల డాక్టర్ ఫీజు ఉచితం. అల్ట్రాసౌండ్ స్కానింగ్ ఉచితం. గర్భిణీ స్త్రీలు కాన్పు కోసం కానీ ఇతర అవసరమై హాస్పిటల్లో చేరినప్పుడు బెడ్ ఛార్జీలు ఉచితం. ప్రాథమిక వైద్య పరీక్షలు ఉచితం. మందులు ఉచితం. బ్లడ్ బ్యాంక్ నందు అవసరమైన వారికి రక్తం ఉచితం. ఐదు నుండి తొమ్మిది నెలల గర్భిణీలకు ప్రతి నెల చెకప్ సమయంలో ఉచిత డ్రై ఫ్రూట్ బాక్స్ మరియు వేరుశెనగ చిక్కీలు ఉచితంగా ఇవ్వబడును. బిడ్డ పోషణ నిమిత్తం తల్లికి మూడు వేల రూపాయల నగదు అందించబడును. కాన్పు కోసం అంబులెన్స్ ఉచిత పికప్ సదుపాయం కలదు. నెల్లూరు నగర పరిధిలో నారాయణ మాతృసేవా పథకం, నెల్లూరు.